చెంత నుండి సేవ చేయర శంకరి ఓంకార రూపికి, చెంత నుండి సేవ చేయర శంకరి ఓంకార రూపికి, కుంకుమాంకిత అలంకారికి, పొంగమైన శుభకారికి హారతి మీరే ఇవ్వరే. అంబకు మంగళ హారతి మీరే ఇవ్వరే. పాదములకు మా తల్లికి పొడు పారిజాతపు హారమివ్వరే. పాదములకు పూజ చేయారే మా తల్లికి పొడు పారిజాతపు హారమివ్వరే. ఆని ముత్యపు హారములు మునలోలు గజ్జెలు జోడు అందెలు, ఆని ముత్యపు హారములు మునలోలు గజ్జెలు జోడు అందెలు, రాత్తుల జ్యోతి కూర్చారే మా తల్లికి ఇప్పుడు పచ్చని పల్లెల ముడించారే. వేదాక్షరంపుల హారతులను రాక్షస అంబకు మంగళ హారతి మీరే.
సరిగం నమామి. ఓం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. ఓం కాత్యాయన ఓం కాత్యాయనాయ తన్నో దుర్గి ప్రచోదయాత్. ఓం కాత్యాయనాయ విద్మహే. సమాపన స్తోత్రం. అపరాధ సహస్రాణి క్రియంతే హర్నిశం మయా
ఫలభ్రష్టం
మాత్రాహీనం తు యద్భవేత్
మాత్రాహీనం తు యద్భవేత్
తత్సర్వం క్షమ్యతాం దేవి.
తస్య
నామ పుస్తకం లేదో వాళ్ళు చేతులు అవతలసిందిగా ప్రార్థన. విధిగా ఇక్కడనే ఈ పుస్తకాలు పెట్టవలసిందిగా ప్రార్థిస్తున్నాం.
జై భవాని. నవరత్న మహేశ్వరి సామూహికంగా ఒక రెండు నిమిషాలలో పూర్తవుతుంది.
మదాలసామదాంబికాం ముదా సదా భజామహే నమామహే మహేశ్వరీ. కుమారమాదిదేవలోకవామిని సుపూజితాం సురేశ్వరి జనేశ్వర సదా భజామహే నమామహే మహేశ్వరీ. నిశుంభ శుంభ భంజనీం సదా మరారినాశిని మృకండు సూను కీర్తిత మృదంగనాదతోషిత మునీశ్వర ప్రపూజితాం కమాలనీలకుంతల ముదా సదా భజామహే నమామహే మహేశ్వరి. కరే విరాజితాంబుజాం గలే సువర్ణభూషణం సుతారహారమౌక్తికాదిభూషితాంగవాసిని సదా భజామహే నమామహే మహేశ్వరి. త్రిలోకపాలవందితం త్రిలోచనైకభామిని కిరీటకోటి రత్నకాంతి మంజుల ప్రభాయుత సుధావహం నవానమంత్రజాపనం అనేక దుఃఖవారణం అనేక యంత్ర రూపిణి అనేక తంత్రవాసితాం అనేక రూపధారిణి ముదా సదా వాసిని సులోచనాం సుహాసిని సుమహే మహేశ్వరి.
దయచేసి.
కొన్ని సంవత్సరాలుగా ఒకరోజు ఒక ఇరవై నాలుగు గంటలు నామపారాయణాన్ని ఆపకుండా చేసే కార్యక్రమం ఏదైతే ఉందో అది రేపు ఉదయం తొమ్మిది పావు నుండి ఎల్లుండి ఉదయం తొమ్మిది పావు వరకు ఉంటుంది. రేపు ఉదయం తొమ్మిది పావుకు ఆరంభం చేస్తే ఎల్లుండి ఉదయం తొమ్మిది పావుకు నామ సంకీ నామ సంకీర్తన అఖండంగా ఉంటుంది. కాబట్టి దయచేసి ప్రతి సంవత్సరం ఏ విధంగానైతే గ్రూపులు గ్రూపులు ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన మాతలు కానీ భక్తులు కానీ సాయంకాలం లోపు సాయంత్రం పారాయణం అయిన తర్వాత తప్పకుండా మీ మీ పేర్లు ఇచ్చి మీరు ఏ సమయంలో అందుబాటులో ఉంటారు, ఏ సమయంలో పారాయణాన్ని పూర్తి చేస్తారన్నది ఒక మాకు రిజిస్టర్లో మీ పేర్లు తెలియజేస్తే ఆ పద్ధతి ప్రకారం మీ ఫోన్ నెంబర్ల ద్వారా మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తూ ఆ సమయానికి మిమ్మల్ని ఆహ్వానించి ఆ కార్యక్రమం పూర్తి చేయడానికి మేము ప్రయత్నం చేస్తాం. ఈ కార్యక్రమంలో పాలుపంచుకొని ఈ ఇరవై నాలుగు గంటల అఖండ లలితా సహస్రనామ సామూహిక పారాయణ కార్యక్రమం ఏదైతే ఉందో ఈ కార్యక్రమంలో అందరూ తప్పకుండా పాలుపంచుకొని అమ్మవారి కృపకు పాత్రులు కావాల్సిందిగా విన్నపం.
అట్లా రండి అమ్మ, అట్లా రండి, ఇట్లా వస్తే అడ్డమవుతారు మీరు అందరికి.
అరే మహేష్ ఇచ్చేయరా పుష్పాలు ఏమన్నా ఇచ్చేది ఉంటే ఇచ్చేయరు మాతలకి.
మాతలకు అప్పటికి ఇప్పుడే ఉన్నాను సాయంత్రం.
పుష్పాలు పుష్పాలు ఉన్నాయా? సరే, జై భవాని. సీనన్న రాలే.
నైట్ వస్తారు.
ఎంత వయసు ఎంత పాపది?
सर्वमङ्गलमाङ्गल्ये शिवे सर्वार्थसाधिके गौरी
ఎంత వయసు ఎంత పాపది?
नारायणी नमोऽस्तु। सर्वार्थसाधिके शरण्ये त्र्यम्बके गौरी नारायणी नमोऽस्तुते। सर्वमङ्गलमाङ्गल्ये शिवे।